నువ్వు త్రాడు కాదు అయితే, త్రాడు కాదు.
తాడే. భోజనం చేసిన వెంటనే 20 20 అక్కడే కరెక్షన్ చేసి దుగ్గు దుగ్గుటేసేది.
అక్కడే కొట్టేది. కుట్టి ఒక రోజు నన్ను కుట్టి బ్యాగ్తో కూడా బయటతో వేసి
తక్కువ మార్కులు, నాకు ఎక్కువ మార్కులు.
ఇసిరేసి కొట్టుతోసాడు. కమ్మున్నా డబ్బులు తీసినాడు.
సార్ నేను third class sir, third class sir అంటున్నా. లేదు సెకండ్ క్లాస్లో ఉన్నది, నువ్వు సెకండ్ క్లాస్లో కూర్చో అన్నాడు. అప్పుడు ఎట్టుంటుంది మనిషికి, తోనే కూర్చో ఉంటా ఉంటుంది. నేను ఒకటో క్లాస్, సెకండ్, థర్డ్ క్లాస్ వచ్చి ఇంకా ఏంద్రా ఈయన అంటున్నాడు అంటే నాకు కొద్దిగా ఇదే అయిపోయింది. తర్వాత రాజరాణి మేడం నేను చెప్పినాను, ఆమె తెలుసుకున్నది తెలీదు. నువ్వు ఈ విధంగా మంచి బాగా చదువుతున్నావు కాబట్టి నేను సార్కి చెప్పి వేపిస్తాను, బాగా చదవాలి నువ్వు.
బాగా చదువుతున్నావు కాబట్టి వేపిస్తాను. నువ్వు త్రాడు కాదు అయితే, త్రాడు కాదు.
తాడే యాక్చువల్గా, మరి ఆ పేరు ఎట్టా పోయిందో నాకు తెలీదు.
ఆహా.
కానీ ఎర్లియర్గా అదే ముందుగానే జాయిన్ చేయించానట్టు నాకు గుర్తు. అంటే ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది కదా, 6 yearsకి ఒకటో క్లాస్ జాయిన్ చేయాలి అని.
నన్ను కూడా ముందే జాయిన్ చేయించినాడు. డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసి జాయిన్ చేయించాను నన్ను.
అట్ట
డేట్ ఆఫ్ బర్త్ వేరేది రాపిచ్చేసి జాయిన్ చేయించాను నన్ను రిజిస్టర్లో.
అట్ట అది గుర్తు నాకు బాగా. అప్పుడు బాగుండిందిలే రాజరాణి మేడం అప్పుడు. ఒరే నాకు బాగా గుర్తురా, ఈ టేబుల్స్ రాయమనేది.
ఒక్కొక్కరు
భోజనం చేసిన వెంటనే 20 టేబుల్స్ రాయాల, 20 టేబుల్స్ టక్ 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 టక్.
ఎవరు రాస్తారో ఫస్ట్ గీకేసేది టక్క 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 టక్క. ఇగో గిన్నె పడేదానికి ఇంటికి పోయేటప్పుడు కూడా పట్టుకొని రాసుకుంటా పోయేది.
ఒరే భోజనం చేస్తామో లేదో, భోజనం కూడా వెంట వెంటనే తినేది, అర్థం కదా.
కబాన్ రాసేసి కబాన్ ఆడుకునేదానికి
అప్పుడు ఎవరు భోజనం కూడా చేసేది? వీళ్ళు వాళ్ళు.
మనూళ్ళలో
గుడ్లు కోసం కూడా గొడవ కదా, సో గుడ్లే వేసేది అనమాట చిన్నప్పుడు.
చిన్నప్పుడు కదా.
గుడ్లే వేసేది మనకు. ఆ గుడ్లు తినేది వెంట వెంట వెంటనే భోజనం త్వరగా చేసేసేది. పలకా బలపం ఎత్తుకున్నామా, గోడకు పోయి కూర్చున్నామా, ఆనుకున్నామా, టక్క టక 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 గెలిగి
ఎవరు ఫస్ట్ రాస్తారు రాసేసి ఆడుకోవాలా,
ఫస్ట్ మెయిన్ అది, మెయిన్ థింగ్ ఏంటంటే ఆడుకోవాలా.
రాసేసి ఆడుకోవాలా, లేకపోతే బెల్లు కూడా వేస్తారు, ఇంటి లోపలికి వెళ్తాం ఆడుకోలేము. అందుకని గబ్బ గబ్బ రాసేస్తే ఆడుకోవచ్చు కాసేపు అనే పోటీల మీద రాసేది.
అసలు అదే యాక్చువల్గా ఇక్కడ కొద్దిగా మనం ఇంప్రూవ్ అయినాం కాబట్టి, ఎడ్యుకేషన్లో ఇక్కడ ఇంప్రూవ్ అయినాం కాబట్టి అక్కడికి మన ఊర్లో ఉండేది 1 to 5, అక్కడ ఉండేది 1 to 7. ఈయన నుంచి ఆడకు పోయినాం వేరే స్కూల్కి. సేమ్ అదే అక్కడ కూడా భోజనం తిన్నామా, కూర్చున్నామా, రాసినామా, అయితే భలే ఉండింది అది కదా. ఆడ పోయిన తర్వాత మనకి ఇంకా ఎక్కువైంది బాండింగ్, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైనాయి. మీరు కనిపించేదిలే నాకు ఎక్కువ, నిజం కాదు, నిజమా కదా. అక్కడికి పోయిన తర్వాత మాత్రం రే అదేముందే, ఒకసారి జనార్దన్ సారు, అది భలే గుర్తు నాకు. ఎగ్జామ్ అది సమ్మే, ఈ స్కూల్స్లో సమ్మేటివ్ అని హాఫ్ ఇయర్లీ అని అవి ఉంటాయి. అదేదో మొత్తానికి ఎగ్జామ్, ఫైనల్ ఎగ్జామ్, అది లాస్ట్ ఎగ్జామ్ లేకుంటే half yearly exam. Maths Janardhan sir మనకు కొత్తగా వచ్చిన ఆయన, ఎగ్జామ్ పెట్టినారు. అప్పుడు ఎవరు 7th క్లాస్లోనే అనుకుంటా అది కదా, 7th క్లాస్లోనే అనుకుంటా. భలే గుర్తు నాకు, దాన్ని కలుసుకుంటే నవ్వు వస్తుంది. అయితే ఎగ్జామ్స్ రాసినాం రా, ఎగ్జామ్స్ రాసినాము, అందరం రాసేసినాము, ఎట్టో రాసేసినాము. ఆయన పేపర్లు ఎత్తుకొని పోయి అప్పుడు ఆయన ఏం చేసినాడంటే క్లాస్కి వచ్చి పేపర్లు ఎత్తుకొచ్చి అక్కడే కరెక్షన్ చేసి దుగ్గు దుగ్గుటేసేది.
అక్కడే కొట్టేది,
గుర్తుంది నీకా? ఏంది చెట్టు, గుబ్బల చెట్టు, గుబ్బల చెట్టు కింద కూర్చొని పెట్టి అక్కడే కరెక్షన్ చేసి సాయంత్రం దాకా, ఈవినింగ్ దాకా, నిజమా కదా, ఉదయం నుంచి ఈవినింగ్ దాకా కూర్చొని పెట్టి ఆయన అక్కడికక్కడే కరెక్షన్ చేసి
వాయించి వినిపించేసేది. సరే ఆయన వదిలి మా నూరుడు
రే కాదు కదా. ఒక పేపరు ఒక పేరు పిలుస్తాడు, అది మాత్రం భలే గుర్తు నాకు.
పేరు పిలుస్తాడు, నిలబెట్టి అక్కడే వాడు ముందర వస్తాడు,
పేరు పిలుస్తాడు, రొత్తాడు. ఏదైనా తప్పు అయింది అనుకో దుగ్గు దుగ్గు కూడా వేస్తాడు, దుగ్గు దుగ్గు కొట్టేసేది, ఏడుస్తాడు, పోయి కడుక్కొచ్చుకోబో. నాకు భలే గుర్తు. ప్రతి ఒక్కడు సేమ్ రా, సేమ్ థింగ్, సేమ్ అదే, సేమ్ ఆపరేషన్ అదే. పోతాడు, ఆడ తప్పు కనబడుతుంది, దుగ్గు దుగ్గు కొడతాడు, ఏడుస్తాడు, పోతాడు, కడుక్కుంటాడు.
పోతాడు, మళ్ళీ పోతాడు, వస్తాడు.
అంటే సినిమా లాగనమాట. Interval starting, first half, interval second half అన్నట్టు కొట్టుకుంటాడు, వచ్చి కూర్చుంటాడు.
అది
మళ్ళా ఎవడిని నాకైతే అప్పుడు ఇది ఉండేది, నా పేపర్ నన్ను కొట్టలేదు నాయన, నాకు అదే కదా ఆనందమా.
అందుకే చెప్తాను.
అప్పుడు ఒకరు కరెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకొకరిని పిలుస్తారు కదా, అప్పుడు రెడీగా. అప్పుడు చాలా మందిని వదిలేసినాడు అనుకుంటా.
కొంతమందిని వదిలేనాడు, కొంతమంది గర్ల్స్ని కొట్టలే.
అబ్బా నాకు బాగా తెలుసు, ఎవరో తెలుసా?
గర్ల్స్ అదే అదే చెప్దాం అనుకున్నాను.
అది మాత్రం భలే అమ్మో పోయింది,
నేను కూడా పేరు అదే చెప్పాను.
దుగ్గు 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 కొట్టేసినాడు, ఏడ్చేసింది, పోయింది. కడుక్కున్నది, మొహం గిహం కడుక్కున్నది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ కొట్టినాడు, మళ్ళీ ఏడ్చింది, వచ్చి కూర్చున్నది. తర్వాత అప్పుడు ఇంక అయిపోయింది. మరుసటి రోజు కరెక్షన్స్ అవి ఏమి లేకుండా అన్నీ ఇంటికాడ దిద్దేసినాడు ఏమో మరి తెచ్చి పెట్టేసినాడు. తర్వాత పేపర్లు కూడా ఈలేదనుకుంటారా మనక, పేపర్లు ఈలా మిగిలినాటి
పేపర్లు ఇచ్చి సైన్ పెట్టించుకోరమ్మని.
ఈలా. ఆహా అవి వెరైటీ ఏమో కానీ ఈ పేపర్లో ఈలా మనకు. నాకు మార్కులు తెలీదు, ఎక్సైట్మెంట్ కదా అప్పుడు అందరికి.
మార్కులు ఎన్ని వస్తాయని.
అప్పుడు ఏందో తెలుసా, అప్పుడు నేను సిపిఎల్ ఎస్పిఎల్ ఎస్పిఎల్ కదా అప్పుడు అందరికీ ఇది నన్ను కొట్టలేదే, వీడికి ఎన్ని వచ్చినాయి ఫస్ట్ అందరినీ కొట్టినాడు కదా, వీడిని ఎందుకు కొట్టలేదు, కొంతమంది వదిలేసినాడు. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నా మీదే దృష్టి, వీడికి ఎన్ని వచ్చినాయి, వీడికి ఎన్ని వేసినాడు, వీడు ఎస్పిఎల్ కదా సిపిఎల్ కదా, వీడికి ఎన్ని వేసినాడు, వీడు కరెక్ట్గా రాసుంటారా, రాసి తక్కువ వచ్చినా కొట్టలేదా, అందరికి చాలా వరకు అదే.
ఇది తక్కువ వచ్చినా కొట్టలేదా?
మేము లాస్ట్కి రిజిస్టర్లో ఎంటర్ చేస్తారు దాన్ని కదా, రిజిస్టర్లో ఎంటర్ చేస్తారు మార్కుల్ని ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయని. అది రిజిస్టర్ అక్కడ పెట్టేసి ఉంటే నేను ఓడు ఇంకో ఎవరో రా సంథింగ్ ఎవరో చూసుకున్నాం, వాడికి తక్కువ మార్కులు నాకు ఎక్కువ మార్కులు.
నీకెన్ని వచ్చినా వాడికి ఎన్ని వచ్చిందా గుర్తులేదులే.
వాడికి ఏమో మరి 75 ఏదో 80 ఆ రేంజ్లో నాకు, వాడికి 10 మార్కులు తక్కువ అనుకో. చూసి నువ్వు ఎస్పిఎల్ కదా అందుకే వేసాను
అందుకే చేశారు.
బాగుందిలేరా అది.
కొట్టడం అంటే ఒకటి గుర్తొచ్చింది. స్కూల్లో మనం జెడ్పీ స్కూల్ శేష్ కుమార్ సార్ ఒక ఆయన ఉన్నాడు.
నాకేంది తెలీదు, మ్యాథ్స్ అయినా కదా అయినా.
కుట్టి ఒక రోజు నన్ను కుట్టి బ్యాగ్తో కూడా బయటతో వేసి అయిపోయిన తర్వాత డబ్బులు రేఖలు ఇచ్చినాడు. ఆతో పాటు మీకు ఇచ్చినాడు. అది గుర్తురాది.
అది పిచ్చి కామెడీ.
లేటుగా వచ్చా నన్నే
నిన్నేనా కొట్టింది? ఓన్ కూడా కొట్టినాడు అనుకుంటానా?
ఓడు గుర్తులే కానీ కూర్చోన్నా
అయా బ్యాగ్ దోసేనాడు, ఓన్ కూడా బ్యాగ్ ఎత్తి బయట దోసేనాడు.
కూర్చోన్నా కూర్చొని ఆ ఎమ్మె ఎవరు అమ్మాయితో ఆయన చెప్తా ఉంటే ఆ ఎమ్మె పిలిచింది నన్ను. పిలిచిన అమ్మ కొట్లా, నేను ఆయనతో మాట్లాడడానికి పిలిచి బ్యాగ్ అట్ట ఇసిరేసి కొట్టుతోసాడు. సరే కొట్టుతోసానని బ్యాగ్ ఎత్తుకొని కింద మెట్లకి దిగి కింద కింద నిలబెట్టుకున్నా కూర్చొని. కింద సివిక్ సార్ ఉన్నాడు, నారా సారు.
ఆయన దగ్గర కూర్చో ఉన్నా, ఆయన బాగా చూస్తాడు నన్ను.
స్కూల్లో స్వీట్స్ ఆడదే, కాలేజీలో అది.
పిఎస్ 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 ఆ సార్ దగ్గర కూర్చో ఉన్నా, ఆయన బాగా చూస్తారులే, ఆయన దాంట్లో మార్కులు వస్తాయి కాబట్టి కూర్చో ఉన్నా. అంతే, మెట్లు దిగి వచ్చినాడు. ఆయన తెచ్చుకున్నాడు తినడానికి రేక్కాయలో రెండు ఇచ్చినాడు. సరే, అప్పుడు కంట్లో నీళ్ళు వచ్చేసినాయి, నిలబడుకోకుండా రేక్కాయలు ఇచ్చినాడు. కెమెరా అన్నాడు, కమ్ముండా డబ్బులు తెచ్చినాడు, డబ్బులు ఇచ్చినాడు. ఆయన మీరు తప్ప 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 మెట్లు దిగి వచ్చినాడు. అప్పుడు వచ్చే లోపల సర్లే ఇల్లు కూడా వచ్చినాడు, వీళ్ళకి తలా ఒక్కొక్క రేక్కాయ ఇచ్చినాడు. అది అప్పుడు ఇంకా గుర్తున్నాను నాకు. వాడిని కొట్టిందే లేదు గుర్తులేదు కానీ నన్ను మాత్రం దోచ గుర్తున్నది నాకు.
అది నాకు బాగా గుర్తున్నది. సేమ్ సేమ్ అదే పరిస్థితి. ఏంది కొడుకుడు ఏదో చేస్తుంటే అది తోసేసి వెళ్ళరా నువ్వు బయట వెళ్ళు, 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 వెళ్ళు. తోసేసి బ్యాగ్ బ్యాగ్ ఇసిరేసినాడు బయట.
ఆయన బీపీ ఎక్కువ, అది తీరిపోయిన తర్వాత బాగా చూస్తాడు.
నిజమే.
కొట్టడం బిస్కెట్
ఆయన ఇప్పటికి బాగా తిరుగుతా ఉంటాడు టౌన్ లో. టౌన్ లో ఒక పక్కన కూర్చొని
తిరుగుతా ఉంటాడు, సైకిల్ వేసుకుని తిరుగుతాడు అప్పుడప్పుడు, అప్పుడు వాకింగ్ చేస్తాడు.
సైకిల్ ఉదయంతో టీ తాగుతా ఉంటాడు ఆడ కూర్చొని చూస్తా ఉంటాను. ఒకప్పుడు ఒక సంఘటన నువ్వు చెప్పిలా గుర్తొచ్చింది నాకు. నువ్వు 10th క్లాస్లో ఉన్నావు. 10th క్లాస్లో ఉంటే ఇంగ్లీష్ ఆయన తెలుసు కదా నీకు, ఆయన పేరు గుర్తులే నాకు.
ఇంగ్లీష్కి
ఆయన కూడా మంచి బీపీ ఆయన.
ఇంగ్లీష్ గుర్తురాలి నాకు కూడా.
ఏమన్నా ఇట్లా అంటాడు చూడు,
పేరు గుర్తురాదురా, ఫేస్ ఫేస్ అంటే కామటది ఇప్పుడు పేరు గుర్తురాలా
ఈడికొచ్చి ఏమి
ఆయనకి. ఆయన పేరు గుర్తొచ్చేది. చా, ఆయన ఏం ఆయన క్లాస్ లో అరవకూడదు, ఏం చేయకూడదు. నువ్వు నిద్రపోయినా పర్లే, గమ్మున నువ్వు నిద్రపోయినా పర్లే, దిగ్గుదు కొడతారు.
గమ్మునుండాలా.
కానీ శేష్ కుమార్ సార్ లాగా కాదు, వాళ్ళు నాయనీలా చిన్నంగా కొట్టండి ఆయన, అరవకూడదు
ఇగో ఒకరోజు తెలుసు నీకు మన ఫ్రెండ్.
తెలుసు.